బిడ్డ పెండ్లి కోసం మూడు వందల కోట్లు పెట్టావు, సొంత జిల్లాలో వరద బాధితులను ఆదుకోవచ్చు కదా? పొంగులేటికి నెటిజన్ల నుంచి ప్రశ్నలు. కేసీఆర్‌ను రెండు వేల కోట్లు అడిగిన రేవంత్‌కు కౌంట‌ర్. కేసీఆర్ డిఫెన్స్లో పడేద్దామనుకుని రేవంత్ సెల్ఫ్ గోల్. గోడకు కొట్టిన బంతి తిరిగి అంతే స్పీడుగా వచ్చి తాకింది కాంగ్రెస్కు. ఖమ్మం వరదలతో తీవ్రంగా ఆస్తి, ప్రాణ నష్టం సంభవించగా సీఎం రేవంత్ ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. లక్ష కోట్ల అక్రమ సంపాదన చేసిన కేసీఆర్ ఇలాంటి కష్ట సమయంలో ఓ రెండు వేల కోట్లు ఇవ్వొచ్చు కదా అని వెటకారమాడాడు. అది ఇప్పుడు సొంత పార్టీ నేతల మెడకే చుట్టుకుంటున్నది. సోషల్ మీడియాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని సర్కిల్ చేసి కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. పొంగులేటి బిడ్డ పెళ్లి కోసమే మూడు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టాడు. మరి సొంత జిల్లాలో ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో వరద బాధితులను ఆదుకోవచ్చు కదా, వారి కోసం ఖర్చు చేయొచ్చు కదా అని నిలదీస్తున్నారు. పొంగులేటి దగ్గర మస్తు డబ్బు ఉందనే ప్రచారం ఉంది. ఇప్పుడు వరదలు కూడా ఖమ్మంలోనే ఎక్కువ డ్యామేజ్ చేశాయి. ఇక్కడున్న ముగ్గురు మంత్రులు పొంగులేటి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు పై జనం విపరీతంగా తిరగబడ్డారు, తిట్టారు. సహాయక చర్యలు అందలేదని, వారి నిర్లక్ష్యం కారణంగానే ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిందని బురదెత్తిపోశారు. ఈ సమయంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఇందులో కేసీఆర్ ప్రస్తావన తీసుకురావడం, రెండు వేల కోట్లు ఇవ్వచ్చు కదా అని వెటకారం చేయడం వారిలో మరింత కోపానికి కారణమైంది. మంత్రుల వద్ద డబ్బులు తక్కువన్నాయా, మీరేం తక్కువ తిన్నారా అనే కోణంలో ప్రశ్నలు చుట్టుముడుతున్నాయి వారిని. పొంగులేటి బిడ్డే పెళ్లి ప్రస్తావన, అందుకు ఆయన పెట్టిన వందల కోట్ల ఖర్చును గుర్తు చేసి ఇప్పుడు ఇలా నిలదీస్తున్నారు. వరద రాజకీయం చేసి కేసీఆర్ను డిఫెన్స్లో పడేయాలని చూసిన రేవంత్కు సొంత పార్టీ నేతలకే ఇది తాకడంతో తమకు తాము సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టయింది.